దేశంలో ఎమర్జెన్సీ విధించి యాభై సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఎమర్జెన్సీ కాలాన్ని చీకటి రోజులుగా అభివర్ణిస్తూ భారతీయ జనతా పార్టీ విద్యార్థులకు ఆనాటి పరిస్థితులను తెలియజేసింది. ఈ నేపథ్యంలో ప్రియదర్శిని కాలేజీలో విద్యార్థులకు ఆనాటి పరిస్థితులను నాయకులు వివరించారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ ప్రజాస్వామ్య వ్యవస్థకే మాయని మచ్చ అని బీజేపీ సీనియర్ నాయకులు అడప సంపత్ రాయుడు అన్నారు. ప్రియదర్శిని కాలేజీలో ఎమర్జెన్సీ యొక్క చరిత్రను విద్యార్థులకు తెలియజేశారు. భారతదేశంలో ఆనాటి పరిస్థితుల్ని ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాల గొంతులను మూసివేసే విధంగా నాయకులందరినీ జైల్లో పెట్టి ప్రజాస్వామ్య వ్యవస్థను దిగజార్చిందని ఆయన చెప్పారు. ప్రజలను భయాందోళనకు గురిచేసిందని అన్నారు. ఇరవై ఒక్క నెలల పాటు ఎమర్జెన్సీ కొనసాగిందని ఈ సందర్భంగా చెప్పారు. ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రతిష్టకు, రక్షణకు యువతరం ముందుండాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రియదర్శిని కాలేజ్ ప్రిన్సిపల్ చింతల శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు టి రఘు, కటారి వాసుదేవ నాయుడు, గాజుల వెంకయ్య నాయుడు, దారా సాయి గుప్తా, శిఖా రవీందర్, బి సాయికృష్ణ, గోవాడ చైతన్య వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
మనకు నచ్చ మనకు నచ్చిన విషయాల గురించి మనం ఎలాంటి భయం లేకుండా మాట్లాడవచ్చు. ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, మనం ఏ పని చే చేయదలుచుకున్నా కూడా స్వేచ్ఛగా చేసుకునే అవకాశం మనకు రాజ్యాంగం కల్పించింది. అలా చాలా కల్పించింది. నేను రెండు విషయాల గురించి చెప్తున్నాను మీకు. మరి రాజ్యాంగం మనకు ప్రసాదించినటువంటి ఈ హక్కులు ఏమైతే ఉన్నాయో ఒకానొక సమయంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో మరి ఈ హక్కులకు మనం భంగం వాటిల్లడం జరిగింది. అంటే ప్రజ ప్రభుత్వాల్లో ఉన్న వ్యక్తులు ఎప్పుడు కూడా మన భారతదేశంలో ఉన్న ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజాస్వామ్యంగా మనకి పనిచేయాల్సి ఉంటుంది. ప్రజాస్వామ్యం కాకుండా ఒక నియంతృత్వ ధోరణితో పరిపాలన చేసినప్పుడు ఈ మనకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, ఈ దేశంలో ఉన్న ప్రజలకు కలిగే ఇబ్బందులు ఏంటి, ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కలిగే ఇబ్బందులు ఏంటి, ఈ దేశంలో ఉన్న చట్టాలు కలిగే ఇబ్బందులు ఏంటి, అవన్నీ కూడా ఎమర్జెన్సీ కాలంలో మరి అందరూ కూడా ప్రత్యక్షంగా చూడటం జరిగింది.
ఈ దేశంలో రాత్రికి రాత్రి ఎమర్జెన్సీ అని పెట్టడం జరిగింది. ఆ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు భారతదేశంలో ఉన్న ఆమెకి ప్రత్యర్థులుగా ఉన్న జయప్రకాష్ నారాయణ గారు, ఎల్కే అద్వానీ గారు, వాజ్పేయి గారు, మధు దండవతే గారు, జార్జ్ ఫెర్నాండెస్ గారు, ఇలా అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న వెంకయ్యనాయుడు గారు, జూపూడి నారాయణ గారు, ఇక్కడ తమిళ తమిళ రామాచారి గారు, అదేవిధంగా అన్నవరపు వారు, వీళ్ళందరినీ కూడా రాత్రికి రాత్రి ఎప్పుడు అక్కడ పెట్టినప్పుడు ప పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే రాత్రి మూడు గంటల కల్లా వీళ్ళందరినీ ఖైదు చేసేసారు. అదేవిధంగా ఈ యొక్క రాజ్యాంగంలో నాలుగో స్తంభం ముఖ్యమైనది, మనకి సమాచారం అందించేది, మనం ఉన్నామా లేదా, మనం ఏం తింటున్నాం, మనకి ఎలా ఉన్నది అన్న అంశాన్ని తెలియపరిచే మీడియా మీద ఉక్కుపాదాన్ని పెట్టారు.
ఆమె చెప్తారు, దీని మూలంగా ఈ దేశంలో అవినీతి రహితమైన దేశం వస్తుందని, ఈ దేశంలో పేదలందరికీ కూడా మంచి జరుగుతుంది, దానికోసమే మేము ఈ యొక్క ఎమర్జెన్సీ పెట్టామని. దానికి కారణం కూడా చెప్పారు, ఎమర్జెన్సీ పెట్టడానికి కారణం. అప్పుడే గుజరాత్లో ఒక మీలాంటి యంగ్స్టర్స్ అందరికి కూడా దేశంలో జరుగుతున్న అవినీతి మీద పోరాటం చేస్తూ ఆ పోరాటానికి దేశం మొత్తం కూడా ఉడికిపోతున్న టైం దాన్ని అలుసుగా చూపించి ఈమె ఎమర్జెన్సీ పెట్టాలని చెప్పారు. కానీ అది కాదు సంఘటన. ఆమె పదవిని కోల్పోవటం, పదవిని కాపాడుకోవటం కోసం మాత్రమే ఆ రోజున ఎమర్జెన్సీ పెట్టి ఈ దేశంలో ఉన్న పేద బలహీన వర్గాలందరిపైన కూడా ఆహార సమస్య వచ్చేటట్టుగా ఎన్నో కష్టాలు పెట్టారు.